మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలంగాణలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, జగిత్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. ఇక హైదరాబాద్ కు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలర్ట్ గా ఉండాలని ఇప్పటికే ప్రజలకు జీహెచ్ఎంసీ సూచించింది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశాలున్నాయని తెలిపింది. నిన్న అత్యధికంగా జనగామ జిల్లా దేవరుప్పలలో 11.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నల్లగొండ జిల్లా కామారెడ్డిగూడెంలో 10.9, తిమ్మాపూర్లో 9.9, శాలిగౌరారంలో 9.1, రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లో 8.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలంగాణలోని 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, జగిత్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల వర్షాలు కురిసేటువంటి ఛాన్స్ ఉందని తెలిపింది. ఇక హైదరాబాద్ కు కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలర్ట్ గా ఉండాలని ఇప్పటికే ప్రజలకు జీహెచ్ఎంసీ సూచించింది.